అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with పర్వీన్కి స్వాగతం. మనం ఈరోజు పాతకాలం పద్ధతిలో popu denusulu ప్రిపేర్ చేసుకుందామండి. ఈ popu denusulu ఇలా ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో మనం కలుపుకునే దినుసులన్నీ మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే దినుసులే ఉన్నాయండి. ఇలా మా నాయనమ్మ, అమ్మమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసి పోపు పెట్టేవాళ్ళండి. రండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం. ఆ కాలంలో popu denusulu ఇలా కలిపేవారండి. రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు, టేబుల్ స్పూన్నర జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్లు మినప్పప్పు. చూసారు కదా, ఇదిగో ఇలాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, సన్నటి ఆవాలు తీసుకోండి, మనం రెగ్యులర్గా వాడుకునే ఆవాలు. ఇంకా అవిసెలు ఒక టేబుల్ స్పూన్. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒమేగా త్రీ ఇందులో నిండి ఉంటుంది. పావు టీ స్పూన్ కలోంజీ సీడ్స్, ఇవి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు మిరప గింజలు అండి. మిరపకాయలు తెంపుకుంటే గింజలు వస్తాయి కదండి, ఆ గింజలు ఇక్కడ యాడ్ చేసుకోండి. అన్నీ ఇలా కలిపి ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోండి. మీరు ఉప్మా కానీ పచ్చళ్ళు కానీ పోపుకు వేసుకున్నప్పుడు ఈ popu denusulu, పప్పులు అలాంటి పోపు పెడతాం కదండి, అప్పుడు ఈ popu denusulu మీరు వాడండి. రెగ్యులర్గా అవిసె గింజలు కానీ కలోంజీ సీడ్స్ కానీ మనం తీసుకోలేం కదండి. ఇలా అప్పుడప్పుడు మనం ఈ గింజలు చక్కగా ఆరగించేయచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడు ఆ కాలంలో ఇలా కలిపి గింజలన్నీ పోపు దినుసులుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేవాళ్ళండి. నేను చూపించిన ఈ పోపు దినుసుల కలిపే రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే, పద్ధతి కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది, హైప్ అని వస్తుందండి. ఒకసారి హైప్ చేసేయండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.